సార్ మీ పేరు?
హరీష్.
హరీష్. ఓకే. ఓకే. ఎట్లా చేస్తారు చెప్తావా ఒక 2 నిమిషాలు? ఆ? ఎట్లా తయారు చేస్తారు ఈ కుండలు?
మన్ను తొక్కాలి, కుండలు పట్టాలి, సారు మీద వేసి మన్ను వేసి తర్వాత ఆరిన తర్వాత ఇట్లా తడచాలి.
ఆ, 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 ఆ,
తడిసినాక ఒట్టి ఎండంగా బట్టెలో పెట్టి కాల్చాలి.
ఆ. ఈ మట్టి ఎక్కడి నుంచి తెస్తారు?
ఉమ్మాపూర్ కుంటల నుండి చేస్తారు.
ఉమ్మాపురా? ఆహా. అంటే బంకమట్టి అది? ఆహా. ఇట్లా కాకుండా ఏదో ఇట్లా చేతితోటి చేస్తారు కదా?
అక్కడ
అంటే పెద్ద పెద్ద అంటే ఇవన్నీ చిన్న వాటికి ఇట్లా చేస్తారా? అన్ని ఇట్లా చేస్తారా?
అన్నీ ఇట్లనే చేస్తారు. అక్కడ ఫస్ట్ ఆ మన్ను కొట్టి నానబోయాలి.
ఆ,
నానబోసినాక నాణ్యంగా కాలుతోటి తొక్కాలి, మంచిగా పాకం చేసుకోవాలి.
ఆ, ఆ.
పాకం చేసినాక సారు మీద వేసి ఇట్లా కుండలు పట్టాలి ఈ టైప్లో పట్టి మళ్ళీ తర్వాత ఆరినాక ఇట్లా కొట్టాలి.
ఉమ్, ఉమ్. ఉమ్. అంటే అక్కడ చేసినాకనే ఇది.
కొట్టినాక
ఓకే. ఓకే.
మళ్ళీ ఒట్టి ఇంత ఇక వైట్ కలర్ అవుతాయి.
ఆ, ఆ,
వైట్ కలర్ అయినాక కాల్చాలి.
ఆహా. ఈ ప్రాసెస్ అంతా ఎన్ని రోజులు పడుతుంది?
10-12 రోజులు పడుతుంది.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఇది ఒకదాని
ఒక బట్టికి కావాలంటే 10-15 రోజులు పడుతుంది.
ఆ, ఆ. ఇప్పుడు ఆ బట్టి ద్వారా ఎంత వస్తుంది మీకు ఆదాయం?
వస్తుంది 10,000 12,000.
మీ ఖర్చు ఎంత ఉంటుంది?
ఖర్చు ఏమున్నది ఇక మన రెక్కల కష్టం.
అంటే ఇప్పుడు ఇవి తీసుకురావడం, ఇప్పుడు ట్రాక్టర్ ఇవన్నీ వస్తుంటాయి కదా. ఉమ్.
ఇప్పుడు అంటే ఒక సంవత్సరానికి సరిపోని తెచ్చుకుంటాం ఒకటేసారి.
ట్రాన్స్పోర్ట్ ఒకేసారి. ఓకే.
ఇంకా ఒక కూలీలకు ట్రాక్టర్ కిరాయి
ఉమ్,
పెట్టుకోవాలి.
ఉమ్. ఇప్పుడు ఈ ఉప్పునుంతల ఈ మండల కేంద్రంలో ఒక్కటే ఉంది కదా ఇది?
ఏం లేవు, ఉన్నాయి ఉప్పునుంతల మండలం ఈడ రెండు ఉన్నాయి.
ఉన్నాయా? ఈడ ఈడ టౌన్లో రెండు ఉన్నాయా? ఆహా.
మండలం మొత్తానికి
ఉమ్,
ఒక 8
ఉమ్, ఉమ్.
మంది 8 ఉన్నాయి. కానీ వాళ్ళు ఎక్కువ వేయరు మా లేక.
ఆ, ఆ,
ఏమైనా వాళ్ళ ఊరు వరకు చేసుకుంటారు, పెట్టుకుంటారు.
ఆ, ఆ,
వాళ్ళకి వ్యవసాయం ఉంది కాబట్టి ఇంకా వాళ్ళు మా అంత పట్టుగా వేయరు.
ఆ, ఆ. కూర్చో, నువ్వు కూర్చో.
ఎట్లా ఇది?
యూట్యూబ్ ఛానల్ అన్న?
ఆ! ఆ! ఉంది. మనది ఉంది. అంటే మరిప్పుడు ఇవి దీని ప్లేస్‌లో ఎక్కువ వచ్చినాయి కదా! ఇప్పుడు బిందెలు ఇవన్నీ వచ్చినాయి కదా! స్టీల్‌వి. ఇప్పుడు ఇవి మరి ఎట్లా దీన్ని తీసుకుంటారా? మీరు ఇన్ని చేస్తుర్రు, చాలా చేస్తున్నారు కదా!
అన్న ఇప్పుడు ఎట్లుందంటే జనరేషన్,
ఆధార్ తీసుకోరు మాకు.
ఆ!
ఇప్పుడు షుగర్ పేషెంట్లు ఎక్కువ అయ్యారు.
ఆ! ఆ!
ఓకేనా?
ఆ!
షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఎక్కువ అయ్యారు.
ఆ! ఆ!
వాళ్ళు ఏం చేస్తారంటే షుగర్ బీపీ ఉన్న వాళ్ళు తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బిందెలు వాడరు, స్టీల్ బిందెలు వాడరు, గిన్నెలు వాడరు.
ఆ! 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 ఆ!
ఇంకా జొన్న రొట్టె
ఆ!
ఏమైనా ఒకవేళ రైస్ వండుకోవాలంటే అటుకెళ్ళి లేకుంటాయి, అలా వండుకుంటారు.
హ్మ్. ఓకే. ఆ! ఆ!
ఇప్పుడు జనరేషన్ మొత్తం మళ్ళా మట్టి కుండలకు వస్తుంది.
పాత పాత తరానికొస్తుంది. ఆ! అంటే ఇప్పుడు ఏదైతే షుగర్ గానీ, ఏదైతే జబ్బులు వస్తున్నాయో, సో, దానికి మళ్ళా పరిష్కారంగా మళ్ళీ మట్టి కుండలకొస్తున్నారు.
షుగర్ బీపీ మట్టి కుండలు.
ఆ!
అప్పట్లో ఈ మట్టి కుండలు వాడినప్పుడు ఇవన్నీ లేకుండేనా.
ఆ!
ఎప్పుడైతే ఈ స్టీల్, రాతిండి, ప్లాస్టిక్, ఇత్తడి, మెయిన్ ప్లాస్టిక్.
మెయిన్‌గా ప్లాస్టిక్. హ్మ్. హ్మ్. రావడం ద్వారా కొత్త కొత్త రోగాలొస్తున్నాయి. హ్మ్.
అప్పుడు ఏదైనా ఫంక్షన్లు అయితే మోతకాకులు తెంపుకొచ్చి అలా అది ఇస్తరాకులు చేసి అలా తింటుండ్రి.
అవునవును. అవునవును.
ఇప్పుడు మొత్తం టేబుల్ సిస్టమ్, Paper plate, మళ్ళీ అలా అయినా ప్లాస్టిక్.
అవును. Paper plate. ప్లాస్టిక్. సో, వ్యర్థాలు మళ్ళా మన శరీరంలోకి పోయి మళ్ళీ ఏదో దాని సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి.
ఇప్పుడు మున్ననూరు పోతే మొత్తం పేపర్ ప్లేట్లే ఉండవు అసలు.
హ్మ్. మాదక్కడనే. ఆ! మాధవానిపల్లి అగ్రహారం.
మున్ననూరులో మొత్తం ఇవే ఉంటాయి, మొత్తం మోతకాకులతోటే కుడతారు.
హ్మ్. అవునవును. మోదుగాకులతోటి తీసుకొచ్చి కుడతారు. హ్మ్. అంటే బాగానే మొత్తం పైన ఇది చేసినయన్నీ పోతాయి.
పోతాయి.
ఆ!
అంటే నేను నా ఒక్కంతానే కాదు కన్నా, నేను హోల్సేల్ రేట్ వేస్తాను, హోల్సేల్ పంపిస్తాను,
ఓకే. ఓకే. ఆహా! అంటే నువ్వు వేరే వాళ్ళకి కూడా మళ్ళా పంపిస్తావు.
ట్రాన్స్ఫర్ చేస్తా.
ఓకే. ఓకే. ఆళ్ళు అక్కడ మళ్ళా అమ్ముకుంటారు. హ్మ్.
దూరాల వరకు పోతాయి ఆంధ్ర.
హ్మ్. హ్మ్. అంటే వేరే స్టేటు, వేరే రాష్ట్రానికి కూడా ఎక్స్‌పోర్ట్ అవుతున్నాయి.
వేరే రాష్ట్రం అంటే ఒక దూరణాలు ఒకటే.
అదే అంటే ఏపీ మన తెలుగు రాష్ట్రం అన్నట్టు. హ్మ్. అంటే ఇప్పుడు నెల
ఇప్పుడు అచ్చంపేట అమ్మితే ఇంకా అచ్చంపేటలో తీసుకుపోతారు, ఇట్లా కొనుక్కపోతారు కర్ణాటక, మహారాష్ట్రలో శ్రీశైలం వేస్తుంటారు కదా, వాళ్ళు తీసుకెళ్తారు.
హ్మ్. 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 అవునవును. హ్మ్. అంటే ఇప్పుడు ఎక్కువ అయితే మనం ఈ పెళ్లి జరిగేటప్పుడు ఉంటాయి గదా! దాన్నేమంటారు?
ఐరన్ కుండలు.
ఆ! ఐరన్ కుండలు ఎక్కువ తీసుకుంటుంటారు. సో, దాన్నే కాకుండా కాగులు, ఏదో సర్వలు, కొట్టే అప్పుడు అవన్నీ పెద్ద పెద్దవి ఉంటుండే.
అప్పట్లో ఐరన్ కుండలు ఈ కూరటికెళ్ళే ఉంటుండే. ఇంకొకటి
పేర్పులు, గురిగి, తర్వాత ఇదేంది సంక్రాంతి పండుగకు జొన్నలు, జొన్నలు పోసుకొని తింటుండే ఊర్లల్లో.
గురుగులు.
అంటే అప్పుడు ఒక 15, 20 ఏళ్ళ కింద అయితే మొత్తం ఇవే ఉన్నాయి ఇంట్లో.
అవు
ఒకదాని మీద ఒకటి పేరుస్తుండే ఇళ్ళల్లో. సో, వాటి ప్లేస్‌లో ఇప్పుడు మొత్తం ఇవి వచ్చేసినాయి.
ఇవి వచ్చేసినాయి.
కంచు, స్టీలు, కంచు స్టీల్ రాయి కంటే కూడా ఇవి ప్రమాదకరమైనవి.
ప్లాస్టిక్.
కానీ మళ్ళీ మీరు కూడా దీన్నే వాడుతారండి.
దాన్ని మేమేం అంటే ఇక వాటర్.
<laughs> అంటే వాటర్ పర్పసా? Okay okay. So ఇవి ప్రమాదకరం ప్లాస్టిక్. సో ఈ ప్లాస్టిక్ దీంట్లో తాగడమే ఒకటైతే, దీన్ని ఇవి వ్యర్థాలు ఉన్నాయి కదా, ఇవి కొన్ని లక్షల సంవత్సరాలు భూమి మీద ఇట్లే ఉంటాయి వ్యర్థాలు.
ఇది పాతి పెట్టాను ఇప్పుడు, అది కరగదు అది.
అదే కొన్ని లక్షల సంవత్సరాలు ఇట్లే ఉంటుంది. అదే నువ్వు వేరే వేసినా కూడా మట్టిలో కలిసిపోతుంది, అంటే రీప్రొడక్ట్ అయిపోతుంది మట్టిలో.
మళ్ళీ అందులో మళ్ళీ కుండ కాల్చిన గినంగా మట్టిలో కలవదు,
అంటే ఉంటుంది కానీ దానివల్ల ప్రమాదం అయితే ఏముండదు, భూమికి ఉండదు, గట్టిగా ఉంటుంది.
ఏముండదు, కెమికల్ ఉండదు. కానీ ఇలా
అవును, మొత్తం సహజ సిద్ధంగా ఉన్నటువంటివే ఉంటాయి. సో మొత్తం పైన ఎలాంటి రోగాలు రావద్దంటే వీటిని ఉపయోగించుకోవాలి.
వాడాలి,
ఇంకొకటి ఎండాకాలం కూడా ఫ్రిడ్జ్లు బదులుగా కూడా దీన్ని బాగా వాడుతున్నారు.
వేస్ట్ బంద్ అవుతుంది.
సమ్మర్లో చూస్తున్నాం కదా, కొంత దీన్ని మనం ఉపయోగిస్తున్నారు. సో మొత్తంగా మీకు నెలకి ఎంత ఆదాయం ఉండొచ్చు దీని మీద?
ఆదాయం అంటే మనం చెప్పలేమన్నా.
చేసేదాన్ని బట్టి ఉంటుంది కానీ జనరల్ సాధారణంగా యావరేజ్ వస్తాయా ఒక 40-50 వేలు వస్తాయా?
రావు.
30,000.
20,000, 25, 20, 25.
ఓకే. అంటే ఇప్పుడు మీరేం చదువుకున్నారు?
నాది ఇంటర్ అయిపోయింది, ఇంటర్ కంప్లీట్.
ఇంటర్ అయిపోయింది. అంటే ఇది మన పేరెంట్స్ అమ్మ నాన్న వాళ్ళు చేసిందే మనం కంటిన్యూ అవుతాం. అంటే దాదాపు ఇప్పుడు గతంలో చేసేది కానీ ఇప్పుడు ఎవరు కంటిన్యూ అవుతలేరు, మన వృత్తుల నుంచి కూడా వేరే వెళ్ళిపోతున్నారు.
అవు.
సో కొద్దిమంది మాత్రమే వాటిని కంటిన్యూ చేస్తున్నారు.
అవు.
అంటే ఇప్పుడు ఇట్లా ఇప్పుడు గవర్నమెంట్ చాలా గవర్నమెంట్ ఫెసిలిటీస్ ఇస్తున్నారు కదా, ఇప్పుడు కటింగ్ చేసే వాళ్ళకు కరెంటు ఫ్రీ అని అవి వస్తారు కదా. సో ఇప్పుడు మీకేమైనా నీడ్స్ అట్లా ఉంటే గవర్నమెంట్ ఏం ప్రొవైడ్ చేయట్లేదు.
ఏం లేవు ఇప్పటివరకు అయితే.
ఒకవేళ ఇస్తే మీకు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారు, ఏది ఇస్తే బాగుండని అనుకుంటున్నారు?
మాకు ఇప్పుడు మేము కరెంట్ మిషన్ తెచ్చుకున్నాం, ఒక కరెంట్ ఫ్రీ ఇస్తే చాలు.
ఓకే. ఇప్పుడు దానికి ఎంత అవుతుంది? అక్కడ చూపెట్టు, ఆ కరెంట్ మిషన్ చూపెట్టు,
ఇంకా పైకి ఎక్క.
పైకి పోయి చూపెట్టు, పాడ చూపెట్టు రాపు.